బావగారు, మీరు ఎక్కడున్నా your evergreen star, both for the silver screen and politically. You're a fantastic man, you're great. Words are not coming out బావగారు. దోసకాయలపల్లిలో ప్రేమతో నాకు వండి పెట్టారు, గుర్తుందా బావగారు? నేను ఆ జీవితంలో మర్చిపోలేను. చక్కబిలిచి భాను ఎక్కడున్నావు, రా నీకోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పి మీరే స్వయంగా వంట వండి మనిద్దరం భోజనం చేసాము దోసకాయలపల్లిలో. నేను ఇవాళ పొద్దున్న న్యూస్ తెలగానే నేను నమ్మలేదు బావగారు. It so shocking, but the same time all of us will have to go one day, but you will live forever. You are evergreen. May your soul rest in peace బావగారు. మీరు భగవంతుల్లో కలిసిపోయారు. మీ ఆశీర్వాదాలు సినీ ఫీల్డ్కి, మాలాంటి ఆర్టిస్టులకి అందరికీ మీ ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. All I can say is you are great, you are green, you are there in all our hearts. మా మనసుల్లో మీరు ఎవర్ గ్రీన్ ఉండిపోతారు బావగారు. May soul rest in peace. Thank you బావగారు, thank you.